Welcome back to my Agri farm Telugu YouTube channel. ఈ వీడియోలో చూస్తున్న గేదె అమ్మకానికి అయితే ఉంది. ఇది ఈని పదిహేను రోజులు అవుతుంది. ఇది థర్డ్ లాక్టేషన్ గేదె. పాల విషయానికి వస్తే పూటకి మూడు లీటర్లు, మొత్తం ఆరు లీటర్లు అయితే అవుతున్నాయని దీని ఓనర్ మనకు చెప్పారు. రేటు విషయానికి వస్తే అరవై ఎనిమిది వేలు అయితే చెప్పారు. ఓనర్ నెంబర్ టైటిల్లో పెట్టాను, ఫోన్ చేసి ఫోన్ చేసి మాట్లాడండి. Thank you.